Hello friends, welcome back to our channel. రెండు వేల ఇరవై ఐదులో భారతదేశం ఆర్థిక చలామణి చరిత్రలో ఒక అద్భుతమైన అధ్యాయాన్ని లిఖించింది. దేశం మొత్తం ఆసక్తిగా ఎదురుచూస్తున్న అతిపెద్ద నాణాల ప్రదర్శన ఈ సంవత్సరం నిర్వహించబడింది. ఢిల్లీ ప్రగతి మైదానంలో జనవరి నెలలో మూడు రోజుల పాటు జరిగిన ఈ ప్రదర్శన దేశవ్యాప్తంగా ఉన్న నాణాల సేకరణలతో పాటు అంతర్జాతీయ స్థాయిలో ప్రసిద్ధిగాంచిన కాయిన్ కలెక్టర్లను ఆకర్షించింది. ఈ ప్రదర్శనలో భాగంగా శతాబ్దాల నాటి అరుదైన నాణాల నుంచి స్వాతంత్ర సమరయోధులతో సంబంధం ఉన్న నాణాల వరకు అన్ని రకాల విభిన్న నాణాలు ప్రదర్శించబడ్డాయి. ఈ కార్యక్రమాన్ని భారతీయ పురావస్తు శాఖ, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరియు ఇండియన్ న్యూమిస్మాటిక్ అసోసియేషన్ సంయుక్తంగా నిర్వహించాయి. ప్రదర్శనలో పాల్గొన్న రెండు వందలకు పైగా నాణాల సేకరణదారులు వారి వారి వ్యక్తిగత కలెక్షన్లు మరియు మ్యూజియం కలెక్షన్లను ప్రజలు ముందుంచారు. హరప్పా నాగరికత కాలం నాటి తొలితరం కాంస్య నాణాల నుంచి ప్రారంభమై గుప్త వంశం, మొఘల్ సామ్రాజ్యం, బ్రిటిష్ ఇండియా, స్వాతంత్ర భారతం వరకు అన్ని యుగాల నాణాలు ఇక్కడ సందర్శకులను ఆహ్లాదపరిచాయి. నిలిచింది ఒక కలెక్టర్ చూపించిన పంచజన్య సిరీస్ అనే నాణాల సమాహారం. ఇది ఐదు వేల ఏళ్ల కిందటి కాలంగా భావించబడుతోన్న కాషాయ రంగు ధాతు నాణాలు. వాటిపై దేవతా ముఖ చిత్రాలు ఉండటం వల్ల అవి భక్తుల మనసులను ఆకట్టుకుంటున్నాయి. అలాగే కొంతమంది కాయిన్ కలెక్టర్లు పంతొమ్మిది వందల నలభై ఏడులో విడుదలైన తొలి స్వాతంత్ర భారతీయ నాణాలను ప్రదర్శించగా, మరికొందరు మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్ వంటి మహనీయుల చిత్రాలతో ఉన్న నాణాలను చూపించారు. ఇందులో చైల్డ్ సెక్టర్స్, మహిళా కలెక్టర్లు మరియు విద్యార్థులకు ప్రత్యేక స్థానాన్ని కల్పించారు. యువతకు నాణాల ప్రాముఖ్యతను, వాటి చారిత్రక విలువను వివరించేందుకు బహుళ షార్ట్ ఫిల్మ్లు, లైవ్ డెమాన్స్ట్రేషన్లు నిర్వహించారు. భారతదేశంలో రెండు వేల సంవత్సరాల నాటి చలామణి వ్యవస్థ ఎలా ఉండేదో చూపిస్తూ చేసిన వీడియోలు జనాన్ని విశేషంగా ఆకర్షించింది. ఓ అరుదైన మొఘల్ కాలం నాణెం. అది నిజాం ప్రభుత్వానికి చెందినదిగా భావిస్తున్నారు. ఆ నాణెం విలువను దాదాపు కోటి రూపాయలుగా అంచనా వేస్తున్నారు. అంతేకాకుండా రిజర్వ్ బ్యాంకు ప్రత్యేక స్టాల్ ఏర్పాటు చేసి మన దేశంలో నాణాల అభివృద్ధి ఎలా జరిగిందో వివరించింది. పాత నోట్లను ఎలా మార్చాలన్నది, నకిలీ నాణాలను గుర్తించేందుకు కొత్త టెక్నాలజీ ఎలా సహాయపడుతోందన్నది చూపించబడింది. ప్రదర్శన చివరన ప్రత్యేకంగా నిర్వహించిన అవార్డ్ సెమినార్లో అత్యుత్తమ కలెక్టర్, అత్యంత అత్యంత అరుదైన నాణాల ప్రదర్శనకారుడు, యువ కాయిన్ కలెక్టర్ అనే విభాగాల్లో బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమం లక్షలాది మంది సందర్శకులను ఆకట్టుకోవడమే కాక నాణాల ప్రాముఖ్యతను సమాజానికి మరోసారి గుర్తు చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.